నమస్తే, welcome to ma telangana tv. ఇక డీటెయిల్స్ చూస్తే, తనను గెలిపిస్తే గ్రామంలో గ్రంథాలయం ఏర్పాటు చేస్తానని యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం గుండ్లగూడెం గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దూసరి స్వప్న హామీ ఇచ్చారు. గురువారం గ్రామంలో వార్డు అభ్యర్థులు, కాంగ్రెస్ నాయకులు, గ్రామ పెద్దలతో తనకు ఓటు వేయాలని కోరుతూ ప్రచారం నిర్వహించారు. గ్రామానికే కాదు, కడుపులో ఉన్న బిడ్డ సమస్య కూడా రైల్వే గేటు ప్రభుత్వ వీప్ బీర్ల ఐలయ్య సహకారంతో ఆరు నెలల్లో అండర్ పాస్ బ్రిడ్జ్ చేయిస్తానని, అన్ని రకాల గ్రామాన్ని అభివృద్ధి చేసి మండలంలో పదహారు గ్రామ పంచాయతీలలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని అన్నారు.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో,
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. కాంగ్రెస్ కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించిన స్వప్న గారి కాంగ్రెస్.
కత్తెర గుర్తుకే.
ఏమైనా మీరు మీరే ముచ్చట పెడుతురా?
పింక్ పేపర్ ఏమో సర్పంచ్ అభ్యర్థి, ఓకేనా?
ఇగో కత్తెర గుర్తుకు
సర్పంచ్ ఏమో కత్తెరకే, వార్డు మెంబర్ ఏమో గౌన్కే. మర్చిపోకు, సరేనా?
చూడు.
గుర్తులు పెద్దగానే ఉన్నాయి.
గుర్తులు కదా, పెద్దగా ఉంటాయి. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో,
కత్తెర గుర్తుకే.
నాయకత్వం జిందాబాద్ అనురి,
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గ్యాస్ పోయి గ్యాస్ పోయి గుర్తుకే. ఏడో వార్డు మెంబర్ గారు కల్లు రాజు.